అందరికీ నమస్కారం అండి. నా పేరు శివాని. ఆహ్, మేము వైజాగ్‌కి వచ్చాం ఇవాళ మా ఆహ్, ప్రమోషన్స్ ఆహ్, పరంగా. మా సినిమా అంబాజీపేట మ్యారేజ్బ్యాండ్ ఫెబ్ సెకండ్ రిలీజ్ అవబోతుంది. టీజర్‌కి, ట్రైలర్‌కి మీరందరు ఇచ్చిన రెస్పాన్స్ చాలా బ్రహ్మాండంగా ఉంది. మా సినిమా చూసాక మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. మీకు చాలా చాలా నచ్చుతుంది అని కోరుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్‌తో, ఫ్యామిలీతో అందరు కలిసి వచ్చి మా సినిమాని చూడండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you so much.
అన్న దాని మీద కథాంశం.
కలర్ ఫోటో నేటివిటీ దీంట్లో కూడా కనిపిస్తుంది జనరల్గా రూరల్.
ఆ, అసలు దానికి దీనికి సంబంధం ఉందండి. ఆ, నేను కూడా సెలెక్ట్ చేసుకోవటం ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా సెలెక్ట్ చేసుకుంటుంటా. సో కలర్ ఫోటో కానీ, తర్వాత రైటర్ పద్మభూషణ్ కానీ, అండ్ ఇప్పుడు అంబాజీపేట మ్యారేజ్బ్యాండ్ కూడా మీరు రేపు సినిమా చూసిన అంటే మేబీ ఆ పల్లెటూరు వాతావరణం దానివల్ల అలా అనిపి అనిపించి ఉండొచ్చు. కానీ సినిమా చూడండి మీకు, నాకైతే ఇప్పుడు దాకా ఇదే ఫేవరెట్ సినిమా అంబాజీపేట మ్యారేజ్బ్యాండ్. చాలా మందికి కూడా ఫేవరెట్ అవుతుంది.
సో లాస్ట్గా గుండు కూడా కొట్టుకున్నారు కదా క్యారెక్టర్ గురించి.
ఆ, రెండు సార్లు కొట్టించు సినిమాకి అవసరం అనిపించింది. సో కొంచెం పీక్ టైంలో చాలా ప్రాజెక్టులు చేతిలో ఉన్నాయి, వాళ్ళందరినీ వెయిట్ చేయించి ఈ సినిమా కోసం రెండు సార్లు గుండు కొట్టించడం అంటేనే ఈ ప్రాజెక్ట్ ఎంత ఇంపార్టెంట్ అనేది అర్థం.
సార్, రీసెంట్ వచ్చిన హనుమాన్ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. మీ మూమెంట్ అంటే చిన్న సినిమా హీరో కథా చిత్రాలకి ఎంతవరకు స్ఫూర్తిగా నిలుస్తుంది హనుమాన్ సినిమా?
అవును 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 అవును.
అది ఎంతవరకు స్ఫూర్తిగా నిలుస్తుంది అనుకుంటున్నారు?
చాలా స్ఫూర్తిగా, అంటే ఆబ్వియస్గా చాలా హై ఇచ్చిందండి మాకు. పాన్ ఇండియా ముందు నుంచే తెలుసు ఆ సినిమా గురించి. సో మా అందరికి కూడా చాలా హ్యాపీ అనిపించింది. మాకు తెలుసు వాళ్ళు కూడా, తేజ గారు మాకు తెలుసు. సో మేము ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యాము. సంక్రాంతికి వచ్చి హిట్ కొట్టింది కదా, so full happy.
Cinema village back drop story అండి, ఎక్కడ షూటింగ్ చేశారు?
మొత్తం అమలాపురం చుట్టుపక్కలే జరిగిందండి. అమలాపురం, అంబాజీపేట, అక్కడే సినిమా అంతా అక్కడే షూట్ చేశాం.
సార్, ఒక యూట్యూబర్గా స్టార్ట్ చేసి వెండి తెర మీదకి వచ్చారు. సో ఓటీటీ ఫిల్మ్ కలర్ తర్వాత రైటర్ పద్మభూషణ్ స్క్రీన్ మీద వచ్చింది.
అవును అవును.
సో ఎలాగా ఫీల్ అయ్యారు స్క్రీన్ మీద వచ్చిన తర్వాత? ఆడియన్స్ ఎలా రీచ్ అవుతారని ఎక్స్పెక్ట్ చేశారు ఆ టైంలో మీరు జనరల్గా?
ఆ టైంలో కలర్ ఫోటో అప్పుడు ఆబ్వియస్గా భయపడ్డాను. ఎందుకంటే అప్పుడు దాకా క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఫుల్ బిజీ, కంప్లీట్గా పగలో షూటింగ్, రాత్రిలో షూటింగ్ అలా చేసుకుంటే సడన్గా హీరో అన్నారంటే మనం యూట్యూబ్ నుంచి వచ్చాం బేసిక్గా. సో ఈ కెరీర్ పోతేమో, ఎంతోమంది అనుకునే డ్రీమ్ కదా అలా బిజీ అవ్వటం. సో బిజీ ఇప్పుడు హీరో అయితే మళ్ళీ మన కెరీర్ ఏమన్నా అయిద్దేమో అనుకున్నాను. సో కాకపోతే లక్కీగా కలర్ ఫోటో కలర్ మీదే కాబట్టి ఆ రిస్క్ తీసుకుని చేసేసాను. సో అది తిప్పింది, అది హీరో అవటమే ఆశ్చర్యం. నాకు అది నేషనల్ అవార్డు వచ్చింది చేసిన ఫస్ట్ సినిమాకి. సో ఆ ధైర్యంతో ఇంకా అలా వస్తుంది.
ఇండస్ట్రీ కొత్తగా వచ్చే యువతరానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను కొత్తగా వచ్చాను కాబట్టి నేనేం చెప్పలేదు.
అంటే ఎలాంటి ఆర్థికంగా వెనకట్ల డబ్బులు ఎక్కువగా లేకపోయినా సరే కోరిక ఉంటే, కృషి పట్టుదల ఉంటే ఈ తరుణంలో కూడా మీలాంటి వారు సమాజంలో సినీ రంగంలో ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. అట్లా ఉండే వారికి ఏం చెప్తారు?
యా, ఇట్లా అంటే ఒక ఎవరికి ఏమి వర్కౌట్ అవుతుందో తెలియదు కదండి. అంటే సో నాకు నాకు నా వరకు ఎలా వర్కౌట్ అయిందంటే, సో డైరెక్ట్ సినిమాలకి వెళ్తే ఎవరు ఆడిషన్స్కి వెళ్తే వర్కౌట్ అవ్వాలి, అలా రెండు సంవత్సరాలు పోయింది. సో అందుకనే ఓన్గా షార్ట్ ఫిల్మ్స్ చేయడం స్టార్ట్ చేశాను. అప్పుడే చాయ్ బిస్కెట్ పెట్టడం, ఆ చాయ్ బిస్కెట్ షార్ట్ ఫిల్మ్స్ చూసి సినిమా అవకాశాలు రావడం. అంటే యూట్యూబ్లో మన టాలెంట్ పెట్టుకుంటే ఆ యూట్యూబ్ చూసి సినిమా డైరెక్టర్స్ పిలుస్తారు, అలాగే నన్ను పిలిచారు. సో మనం ప్రాపర్గా యూట్యూబ్లో కంటెంట్ పెట్టుకుంటే సినిమా అవకాశాలు వస్తాయి.
అంటే పబ్లిక్‌కి ఏ అంటే ఎలాంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
ఈ సినిమా ద్వారా
హ్మ్.
మెసేజ్ ఏముండదండి, కానీ ఉంటుంది మెసేజ్ ఉంటుంది, కానీ ఎంజాయ్ చేస్తారండి. ఆ మెసేజ్ ఏమొస్తుంది అన్నట్టు అన్నట్టు చూడరు సినిమాని. సో జీవితంలో చాలా వాటికి కనెక్ట్ అవుతాం. మీరందరూ కూడా ఖచ్చితంగా ఒక రెండు మూడు చోట్లన్నా పర్సనల్గా కనెక్ట్ అయ్యి తీరుతారు. సో సినిమాని ఎంజాయ్ చేస్తారు definitely.
Story comedy touch ఉంది.
యా, ఫస్ట్ హాఫ్లో కొంచెం ఉంటుందండి comedy, but more of intense drama ఇది. సో ఎక్కువ ఇంటెన్స్ డ్రామా ఉంది, ఎమోషన్ ఎక్కువ ఉంటుంది.
మ్యూజిక్ ఎవరు చేశారు?
శేఖర్ చంద్ర గారు నాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ మొన్నే చూసి ఆయన చాలా గట్టిగా వాటేసేసుకున్నాను.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
ఆయన ఎముకలు ఇరిగిపోయేలాగా అంత బాగా ఇచ్చారు. నమస్తే అండి, అంబాజీపేట మ్యారేజ్బ్యాండ్ సినిమా ఫిబ్రవరి రెండో తారీఖు రిలీజ్ అవుతుంది. ఆ ప్రమోషన్స్లో భాగంగా విశాఖపట్నం వచ్చాము. ఇంకా కొన్ని రోజులే ఉంది సినిమాకి, చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం. రెండో తారీఖు చాలా అంటే చాలా బాగా వచ్చిందండి సినిమా. చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. మీ అందరికీ ఫేవరెట్ సినిమా లిస్ట్లో ఈ సినిమా జాయిన్ అవుతుంది. నా అయితే ఇప్పుడు దాకా చేసిన దాంట్లో ఇదే నా ఫేవరెట్ సినిమా. అండ్ నేను సుహాస్ సిక్స్ కే న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ సినిమా ఇది మీకు ఫస్ట్ సినిమా కదా!
అవునండి, చాలా మంచిగా అనిపిస్తుంది.
మీకెలా అనిపిస్తుంది? అదే మీకు అంటే ఇదే ఫస్ట్ సినిమా కాబట్టి ఈ ఫైట్స్ అని, సాంగ్స్ అని అది కొంచెం ఇంట్రెస్టింగ్‌గా ఫ్యామిలీ స్టోరీ అంటున్నారు కదా!
అవునవును
ఒక ఇంట్లో
రెండో తారీఖు రెస్పాన్స్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది.
అవును, ఫ్రెండ్స్ ఆఫ్ ఆడియన్స్ వెళ్ళొచ్చండి. ఫ్రెండ్స్ వెళ్ళొచ్చు, పిల్లలు వెళ్ళొచ్చు, పెద్దవాళ్ళు వెళ్ళొచ్చు, ఫ్యామిలీతో కలిసి వెళ్ళొచ్చు.
నేను ఎప్పుడు నా ప్రతి సినిమాకి ఇండస్ట్రీలో ఫోన్ చేస్తారు డైరెక్టర్స్.
అదొక అడ్వాంటేజ్ మా సినిమాలో. ఆ, అన్నీ ఎలిమెంట్స్ ఉంటాయి.
సినిమా ట్రైలర్ చూసి వాళ్ళ హై ఫీల్ అయినంతగా ఏ సినిమా అవ్వలేదు.
ఎమోషనల్ కామెడీ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, డ్రామా ఉంటుంది.
సో వెయిటింగ్. సినిమా కూడా నేను చూసాను కాబట్టి నాకు తెలుసు పక్కా మంచి సినిమా.
సో అన్ని క్యారెక్టర్స్ కూడా చాలా ఇంపార్టెన్స్ ప్లే చేస్తాయి. ఆ, ఖచ్చితంగా మీకు ఒక మంచి సినిమా చూసిన అనుభవం కలుగుతుంది.
అన్నీ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి, హండ్రెడ్ పర్సెంట్ డౌట్ లేదు.
అదే ఇంతవరకు మీకు అనుభవం లేదు.
ఎంత హ్యాపీగా చూస్తాం, మరి జాగ్రత్తగా
ఇదే ఫస్ట్ టైం.
అవును.
తీసుకెళ్తాం.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మన కలర్ ఫోటోలో మీరు యాక్ట్ చేశారు కదా, మీరు మీరు కూడా అనుకోలేదు అంత విజయం సాధించారు.
చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నానండి. సంథింగ్ ఇంత పెద్ద బ్యానర్లో నా డెబ్యూ అవ్వడం చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను.
అనుకున్నాం, కానీ నేషనల్ ఎక్స్పెక్ట్ చేసాం.
చాలా వెరీ హ్యాపీ.
సో చాలా సినిమాకి యాక్సెప్ట్ చేసినందుకు
ఈ సినిమా మీకు ఈ ఒక లైఫ్ స్ట్రాంగ్గా ఉంటుంది అనుకుంటున్నారా?
అండ్ నాకు నా ఫేవరెట్ ఫిల్మ్ అండి.
చాలా హ్యాపీ.
నా special, very very special film, నాకు గుర్తుండిపోయే అవుతుంది.
తర్వాత సినిమాలు కూడా accept చేశారు. విలన్గా చేశాను, దానికి యాక్సెప్ట్ చేశారు. సో ఈ సినిమా ఇంకా బాగుంటుంది, ఇది accept చేస్తారని అనుకుంటున్నాను.
six K news like and subscribe అని చెప్పండి.
మన నెక్స్ట్ సినిమాలు మళ్ళీ కామెడీ సినిమాలు వస్తే అలాంటి ఏమైనా చేస్తారా?
హాయ్ అండి, నేను శివాని. సిక్స్ కే న్యూస్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓన్లీ కేవలం హీరో పాత్ర?